Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
బ్రాహ్మణుల్లో అతిపెద్ద సమస్య పెళ్లిళ్లు. ఈ వివాహ తంతు పూర్తి కాకుండా ఎన్నో కుటుంబాలు సంబంధాల విషయంలో కష్టాలు పడుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఎన్నో బ్రాహ్మణ సంఘాలు వివాహ పరిచయ వేదికలు ఏర్పాటు చేస్తూ సంబంధాలు కలుపుతున్నారు. వేదికల ద్వారా పరిచయాలతో పాటు సంబంధాలు మెరుగుపడుతున్నాయి. ప్రతి ఏడాదిలానే ఈసారి కూడా brahmins officials అండ్ ప్రొఫెషనల్స్ ఆధ్వర్యంలో వివాహ పరిచయ వేదికను భద్రాద్రి రాముడి సన్నిధిలో జరిపారు. అసోసియేషన్ అధ్యక్షులు బ్రహ్మశ్రీ బిఆర్వి సుశీల్ కుమార్ సూచనలతో పాటు పర్యవేక్షణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన భద్రాచలం సీతారాముల ఆలయ నగరంలోని అంబా సత్రంలో ఈ వివాహ వేదిక వేడుక జరిగింది. ఘనంగా నిర్వహించిన కార్యక్రమానికి వందలాది మంది బ్రాహ్మణులు తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి ముందు అసోసియేషన్ ఆధ్వర్యంలో దాదాపు 20 మందికి సామూహిక ఉపనయన కార్యక్రమాలు నిర్వహించారు. ఆ తర్వాత అఖిల భారతీయ కరివెన నిత్యాన్నదాన సత్రం ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేశారు. తదనంతరం అంబా సత్రంలోని హాలులో వివాహ వేదిక రిజిస్ట్రేషన్లు, ఒకరికొకరు పరిచయాలతో పాటు సంబంధాలు చూసుకోవడం ప్రారంభించారు. ఎన్నో కుటుంబాలు ఈ వేదికలో పాల్గొని వారి వారి పిల్లల వివరాలను నమోదు చేసుకుని సంబంధాలు చూసుకున్నారు.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్ లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్ లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ group ambition.
Association matrimony విభాగం గోపాలరావు ప్రత్యక్ష పర్యవేక్షణలో రిజిస్ట్రేషన్లు నమోదయ్యాయి. బ్రాహ్మణులు సంబంధాలు కలవకపోవడంతో చాలా కుటుంబాల్లో సమస్యలు ఎదురవుతున్నాయి. అబ్బాయిలు అమ్మాయిల వయసు పెరుగుతున్న కొద్దీ ఆయా కుటుంబాల్లో టెన్షన్ తగ్గించేందుకు ఈ వేదిక ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఈ వేదిక ద్వారా పదుల సంఖ్యల కుటుంబాలు తమ పేర్లను నమోదు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కన్వీనర్ రామచంద్రరావు, ప్రధాన కార్యదర్శి వింజమూరి సుధాకర్, రాంప్రసాద్, గోపాలరావు, శ్రీమతి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరంలో కూడా 4 వివాహ పరిచయ వేదికలు హైదరాబాద్లో నిర్వహిస్తున్నాము. అందులో భారీ ఎత్తున వివాహ పరిచయ వేదికలో పాల్గొంటున్నారు. మాకు ఉమ్మడి రాష్ట్రం కాకుండా వేరే రాష్ట్రాల నుంచి కూడా వివాహ పరిచయ వేదికలో పాల్గొంటున్నారు. కాబట్టి మేము పాల్గొంటున్నారు. అదేవిధంగా మళ్ళీ కూడా నెక్స్ట్ 2 మంత్స్లో మళ్ళీ మా మైనింగ్ ఇంజనీరింగ్ అసోసియేషన్ బిల్డింగ్లో మళ్ళీ నెక్స్ట్ 2 మంత్స్లో నిర్వహిస్తాము. అదేవిధంగా హయ్యర్ ఎడ్యుకేషన్ మరియు గ్రూప్ 1, గ్రూప్ 2 సివిల్స్ కూడా మరియు ఇంటర్మీడియట్ పీజీ వాళ్ళకు కూడా ఈ మధ్యన కౌన్సిలింగ్ కూడా ఉంటుంది. వర్క్ షాప్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకు మరియు మెడికల్ హెల్త్ క్యాంపులు మా అసోసియేషన్ ద్వారా ఎక్కువ నిర్వహించడానికి మేము తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో కన్వీనర్గా గోపాలరావు గారి అధ్యక్షతన వివాహ పరిచయ వేదికను నిర్వహించడం జరిగింది.
కూడా ఒక 2 నెలల క్రితం నుంచి కూడా మేము ఈ సభ్యత్వాల నమోదు కూడా తీసుకుంటున్నాము. గతంలో సభ్యత్వం చేసుకున్న వాళ్ళు కూడా ఈరోజు వాటికి సంబంధించిన పుస్తకాలు అందజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు బ్రాహ్మణ వివాహ పరిచయ వేదికలో చాలామంది ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి చాలామంది సభ్యులు వచ్చారు. ఉదయం పూట మేము మా యొక్క అసోసియేషన్ ఆధ్వర్యంలో చక్కగా వివాహ ఉపనయన మహోత్సవం చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క బ్రాహ్మణ అఫీషియల్స్ ప్రొఫెషనల్ అసోసియేషన్ మా ప్రెసిడెంట్ గారైనటువంటి శ్రీ సుశీల్ కుమార్ గారు, మా యొక్క general secretary Shri doctor Vinjamuri Sudhakar గారు మరియు మా రామచంద్రరావు గారు, సీతారామయ్య గారు, వారందరి ఆధ్వర్యంలో వారి సహకారంతో ఈ యొక్క వివాహ పరిచయ వేదిక, ఉపనయన మహోత్సవం కార్యక్రమాలు చాలా భద్రాచలం సీతారాముల ఆశీస్సులతో మరియు అంబాసత్రం అమ్మవారి ఆశీస్సులతో చక్కగా జరుపుకున్నాము. గతంలో కూడా మేము ఇలాంటి వివాహ పరిచయ వేదికలు హైదరాబాద్లో మా యొక్క మైనింగ్ ఇంజనీరింగ్ అసోసియేషన్ ఆఫీసులో జరుపుకున్నాము. ఇంకా ముందు ముందు కూడా మేము జరుపుకోదలిచాము. మా పరిచయ వేదిక ద్వారా కూడా చాలామందికి వివాహాలు అయినాయని కూడా ఈ రోజున మేము మా యొక్క సంఘం తరపున గర్వంగా చెప్పుకోదలుచుకున్నాము. భద్రాచలంలో ఈరోజు మాకు ఈ యొక్క ఉపనయనం తర్వాత వివాహ పరిచయ వేదిక జరపడంలో మాకు ఇక్కడ ఈ గారు అయినటువంటి రాంప్రసాద్ గారు వారి యొక్క సహాయ సహకారాలు చాలా దిగ్విజయంగా వారి ఆధ్వర్యంలో పూర్తి చేయటానికి వారికి మేము ఈ సందర్భంగా చాలా కృతజ్ఞతలు కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి వారి సహకారం మాకు ఇచ్చినందుకు వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
రామచంద్రరావు సార్.
రామచంద్రరావు గారు గత ఈ యొక్క కార్యక్రమానికి 2 రోజుల నుంచి కూడా వారు ఇక్కడే ఉండి కార్యక్రమం చేస్తు మాకు సహకారం అందిస్తున్నారు. కాబట్టి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.